బాగున్నాయి ఇట్లాంటివి జలేశ్వరం అదైతే పదకొండు ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఇలా మనం ఎక్కడైతే కూడా పదకొండు ఏళ్ళ నుంచి నిన్న వార్నింగ్ ఇస్తున్నాం లాస్ట్ మీటింగ్, మేము చూసుకుంటాం ఇక.
ఏం చేయాలి? నేనే వస్తానన్న అందరూ చెప్తారు ఒక ఉన్న ఇద్దరు ముగ్గురు ఒకరు చెప్తే ఒక పది మంది ఆ మాట ఇద్దరు నన్ను చెప్తాను.
ప్రతిరోజు కూడా ముందుకు చూస్తూ ఉంటా. ఇక్కడ ఈ గుడి నిర్మాణంలో చాలా
హరిబాబు గారు అందరం సాధారణంగా వారిని స్వాగతిద్దాం.
సార్ నమస్తే.
హరిబాబు గారు అందరం సాధారణంగా వారిని స్వాగతిద్దాం.
శ్రీ లలితా త్రిపుర సుందరదేవి ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతున్నాం. మేము గత సంవత్సరం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో మేము అమ్మవారి ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ప్రతిష్ట చేసి వన్ ఇయర్ అవుతున్నది. తిథి ప్రకారం మనకు ఈరోజు మనకు అంటే ఏప్రిల్ పదమూడో తారీఖు రోజు ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. పొద్దుగాల ఐదు గంటల నుండి పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. దీనికి ప్రత్యేకంగా మన తుని నుండి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి వారు ఇంకో అర్ధ గంటలో విచ్చేస్తున్నారు. మాకు స్వామిగారు రావడం మాకు అదృష్టంగా భావిస్తున్నాము. దాదాపు స్వామీజీ వారిది అపాయింట్మెంట్ దొరకడం చాలా అరుదు. మాకు ఆ అవకాశం మాకు లభించినందుకు మీ కాలనీ వాసులు అందరం సంతోషపడుతున్నాము. మీ కాలనీ ఈ టెంపుల్ కట్టుకోవడం కోసము చాలా చందాల రూపంలో కాలనీ నుండి మ్యాక్సిమం మేము నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ అంతా ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి అన్ని కుటుంబాల దగ్గర అన్ని కుటుంబాల నుండి మేము కావాల్సిన ఫండ్ ఏర్పరచుకోవడం జరిగింది. కొంత ఫండ్ కూడా బయట నుండి ఏర్పరచుకోవడం చేయడం జరిగింది. ఇంకా మాకు కాలనీ ఇంకా అండర్ డెవలప్మెంట్లో ఉన్నది టెంపుల్ కూడా మాకు. కాబట్టి టెంపుల్కు కూడా దాదాపు ఇంకొక ఇరవై ముప్పై లక్షలు అయితే మనకు ఫుల్ పేజ్ల టెంపుల్ కూడా అభివృద్ధి చెందుతుందని మేము భావిస్తున్నాము. దాన్ని కూడా చందాల రూపంలో మేము తోచిన వాళ్ళ అంటే ఇచ్చేంత కెపాసిటీ ఉన్న వాళ్ళ దగ్గర పోయి, రాజకీయ నాయకుల దగ్గరే కానీ లేకపోతే పెద్ద పెద్ద లీడర్ల దగ్గర కానీ పోయి మేము కూడా దానికి సమకూర్చుకుంటామని మా ప్రయత్నాలు మేము చేయడానికి మేము ముందుకు పోతున్నాము.
ఆలయ కమిటీ వైస్ చైర్మన్ అండి. ఈ ఆలయం పాత వరంగల్ జిల్లాలో ఎక్కడా లేనటువంటి తల్లి లలిత త్రిపుర సుందరి దేవిని మా కాలనీలో ఏర్పాటు చేసుకోవడం, దానికి తగిన విధంగానే కాలనీవాసులు మేమందరం కూడా ఫండు షేర్ చేసుకోవడం ద్వారా పూర్తిగా కాలనీ వాసులతోటే ఈ యొక్క ఆలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ ఆలయ అభివృద్ధి కొరకు మేమందరం కూడా నిధుల సేకరణ కొరకు అన్ని వర్గాల నుంచి కూడా సేకరించుకోవడం జరుగుతున్నది. అందరూ సహకరిస్తున్నారు. ఇదే విధంగా ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో అందరి వంతు ఉండాలని కోరుకుంటున్నాను. వారి ప్రోద్బలంతో ఆలయానికి రూపురేఖలు అందించినటువంటి హరిబాబు గారికి ప్రత్యేకంగా మనం ఆహ్వానించి ఈరోజు అమ్మవారి కండతోటి వారిని సత్కరిద్దాం. ఒకసారి అందరూ కూడా వారికి చప్పట్ల రూపంలో.
కొంచెం జరగండి అన్న.
జగదంబ విశ్వపావని లలితా మాతాకే, జగదంబ విశ్వపావని లలితా మాతాకే. ఎవరైనా సరే కింద పాదాల దగ్గర వేయాలి. పుట్టిన ప్రదేశం విద్యారణ్య స్వామి వారు చేయడం వల్లనే మనం ఈ రోజు ఈ విధంగా మనం బతుకుతున్నామంటే, నుంచి మన ధర్మస్థాపన చేసి అన్నింటినీ రక్షణ చేసారు. అట్లాంటి స్వామి వారు పుట్టిన ప్రదేశంలో మనం ఉన్నాం. మనకి.
పెద్దలు ఇంత కష్టపడి ఇంత శ్రమ తీసుకొని ఈ గుడి నిర్మాణం చేసిండ్రు. ఈ గుడి నిర్మాణం చేయడం ఒక ఎత్తు అయితే, గుడి నిర్మాణం జరిగిన తర్వాత మంచి పురోహితులు దొరకడం మనకు చాలా అదృష్టం. మన అయ్యగారు చాలా చక్కగా పూజ చేసి వారు సొంత ఇంట్రెస్ట్ తోని ఈ గుడి అమ్మవారిని ప్రతి నిత్యం ఆరాధిస్తూ ఆయన ఒక మార్గదర్శకంగా నిలుస్తున్నారు. కాబట్టి ఈ గుడి కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడానికి మరింత మంది దాతలు కూడా ముందుకొచ్చి ఈ గుడి అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా పాత్రలు కావాలి. వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళు అంటే నేను వేరే విధంగా కాదు, వాళ్ళు రూపాయి పెడితే అమ్మవారు వాళ్ళు పది రూపాయలు ఇస్తుంది ఖచ్చితంగా. కానీ ఇలా రూపాయి రూపాయి పోగే ఇంత స్థాయికి చేరుకోవడం మన సుందరపురం కాని గుడి. ఈ గుడి ఇంకా చాలా అద్భుతంగా తయారు కావాలి. ఆ భగ- అమ్మవారు ఆశీర్వదించాలి మనల్ని. ఇక్కడ ఉన్న చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాలి, దీనిలో పార్క్ ఉండాలి, పక్క ఉండే అయ్యగారికి ఒక పురోహితుడికి ఒక రూమ్ ఉండాలి. ఇదంతా డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందు ముందు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కాలనీ పెద్దలకు ఎవరైతే ముందు పడుతున్నారో వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి. ఇలాంటి యానివర్సరీ ఫంక్షన్లు ఎన్నో జరుపుకోవాలి ఈ గుడి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.